ఈ ugadi సంవత్సరము విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసున్నమాసా గీర్భిణీటే ఉదీశ్వాసో విశ్వావసో నమాసేళామహేత్వ. విశ్వావసు అనేది ఒక గంధర్వుడి యొక్క పేరు అంటారు. కన్య అందరికీ కూడా మంచి అనుగ్రహం చేసే, అది మాతృశక్తికి అనుగ్రహం చేసే దేవత. ప్రభవాది 60 సంవత్సరంని మనం ఒక్కొక్క సంవత్సరం కూడా పంచాంగ పఠనం చేస్తూ ఈ 60 వయసు పూర్తి అయినప్పుడు షష్ఠి పూర్తి అని చేసుకుని ఆ నవగ్రహ దేవతల యొక్క ఆశీర్వచనాన్ని విశేషంగా పొంది ఆ రెండో చక్రం అనేది ఆ పూర్ణ ఆయుష్ అనే 120 సంవత్సరం అనే ఆ దీనికి రెండో చక్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఈ యుగాదిలో పంచాంగ పఠనం అనేది చాలా ముఖ్యము. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు. ఆ తిథి అని మనం ఆ వివరాలు సంకల్పంలో చెప్పుకుంటే శ్రేయస్సు, ఐశ్వర్యం కలుగుతుంది. వారం దాన్ని చెప్తే ఫలానా వారం అని చెప్పినప్పుడు, ఆదివారం అని చెప్పినప్పుడు పూజల్లో ఆయుస్సు అభివృద్ధి అవుతుంది. వారాత్ ఆయుష్యవర్ధనం, నక్షత్రాత్ హరతే పాపం. ఉత్తర ప్రోష్ఠపద ఏమేమి నక్షత్రం అది చెప్తే మన పాపాలన్నీ కూడా పోతాయి. యోగాత్ రోగ నివారణం. ఈ ఫలానా యోగం అని చెప్తే ఆనంద యోగం, వ్యతిపాత యోగం, వ్యతిపాత యోగం, ఇలాంటి యోగాలన్నీ చెప్తే రోగ నివారణం, అనారోగ్యం పోతుంది. కరణాత్ కార్యసిద్ధిశ్చ, భద్రాకరణం, అలాంటి కరణాలు పేరున్నాయి. అవన్నీ చెప్తే మనం అనుకున్న మంచి కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. అలా పంచ అంగంలో ఉండే పంచాంగాన్ని ప్రతినిత్యము మనం